కరీంనగర్ పట్టణంలోని కిసాన్ నగర్లో అక్రమంగా ఇంటి నిర్మాణం, అదేవిధంగా ప్రహారీ గోడ నిర్మించారని చెబుతూ మున్సిపల్ అధికారులు మాత్రం ఈరోజు కొరడా జులిపించారు. అక్రమంగా కట్టిన నిర్మాణాన్ని మాత్రం ఈరోజు జేసీబీ సాయంతో కూల్చివేశారు. అయితే ఇంటి యజమానులు అడ్డుకున్నా కూడా వాళ్ళను గెంటేసి మరీ ఆ అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టారు. అయితే బాధితులు మాత్రం ఇది అక్రమంగా కట్టిన నిర్మాణం కాదు, మేము మున్సిపల్ అంటే మేము ఈ రోడ్డు వెడల్పులో మా భూమిని కోల్పోయాం, వాళ్ళే మాకు మున్సిపల్ అధికారులు భూమి ఇచ్చారు, దాన్ని కట్టుకోమని చెప్పారు. అయినా కూడా వాళ్ళు మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా వాళ్ళు కూలగొట్టారని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి, వాళ్ళ మున్సిపల్ అధికారులు ఎందుకు కూలగొట్టారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మున్సిపల్ అధికారులు ఎందుకు మీ నిర్మాణాన్ని కూలగొట్టారు?
అయితే ఈ 85/C survey number అన్నటువంటి కుమ్మరి అంజయ్య పేరు మీద ఉన్నటువంటి 30 గుంటల ల్యాండ్ 1960లో కొనుక్కున్నాడు మా మామయ్య. మంత్రి గారు అయినటువంటి గంగుల కమలాకర్ గారు ఏం చెప్పారు అంటే, మాకు మీరు రోడ్డుకు జాగా ఇవ్వండి, మీకు మున్సిపల్ నుండి పర్మిషన్ లేకుండా కంపౌండ్ కూడా పెట్టుకోవచ్చు, మీ 3 రూమ్లు కూలిపోతున్నాయి కదా, మీ 3 రూమ్లకు మేము <clears throat> మళ్ళీ మీరు కట్టుకునటానికి మేము పర్మిషన్ ఇస్తాము, పర్మిషన్ లేకుండా మీరు కట్టుకోవచ్చు అని చెప్పి అప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా గంగుల కమలాకర్ మంత్రి గారు ఇది చెప్పడం జరిగింది. మీ ఇల్లు కూలగొట్టే ముందే, మీ జాగను కూలగొట్టే ముందే కానీ మీకు మళ్ళీ ఇంకొక నోటీస్ ఇచ్చినాకనే కూలగొడతారు, అదివరకు కూలగొట్టారు వాళ్ళు. అసలు వాళ్ళు వస్తే మీకు చూపించండి అని చెప్పి ఆ పేపర్లు చూపించమంటే సరే చూపిస్తానని చెప్పినాం. చూపించినాం. గోడలు ఏదైతే కూలగొట్టారో అన్యాయంగా, అది దయచేసి మాది మాకు నష్టపరిహారం చెల్లిస్తూ ఇంతకుముందు కూలగొట్టినటువంటి 3 ఇండ్లకు ఒకటే ఇల్లు కట్టించారు, ఇంకా 2 ఇండ్ల కట్టియాలి, లేకపోతే వాళ్ళు నష్టపరిహారం మున్సిపల్ వాళ్ళు మాకు ఇవ్వాలి.
అమ్మ, మీ ఈ రోడ్డు వెడల్పులో మీరు ఎన్ని గుంటలు కోల్పోయారు? మున్సిపల్ అధికారులు మీకు ఏం హామీ ఇచ్చారు? మళ్ళీ ఎందుకు కూలగొట్టారు? మరి
రోడ్డుకు 6 గుంటలర తీసుకున్నారు పోలీసు వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి మా ఇంటి మీద ఉండి మమ్మల్ని నాగబట్టి అప్పుడు రోడ్డు తీసుకున్నారు. మాకు ఎంతో కొంత కట్టిస్తానని చెప్పి 2 రూములు కట్టించిర్రు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎవరు పెట్టిర్రు, ఏమైంది అని అంటే దాని వెనుక ఎవరు ఉన్నారు, ఏమైంది మీకు ఎందుకని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు నిలబడి మేము బండ్లకు అడ్డం బండే కానీ కూడా మమ్మల్ని తీసేసి పోలీసులతోటి అధికారులతోటి ఆగబట్టించుకుంటా మమ్మల్ని మొత్తం మీద కూలగొట్టాలని మా ఇంట్లోకి మొత్తం అందరు నాగమగం చేసుకుంటే ఇప్పుడు మమ్మల్ని నిలబెట్టి కూలగొట్టించిర్రు. మేము అడ్డుకున్నా కానీ కూడా ఆగలేదు. 6 నెలల ఉంది రాకుండా ఏకదమ్ మాకు పర్మిషన్ ఇవ్వకుండా, మాకు ఒక రోజు ఒక మాట చెప్పకుండా, నైట్ చెప్పకుండా, పొద్దున చెప్పకుండా దాడి చేసిర్రు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళు ఇంటి మీద దాడి చేసి ఇప్పుడు కూలగొట్టాలని నచ్చి మమ్మల్ని మా పిల్లల్ని అందరిని ఇప్పుడు చచ్చిపోయేదనక తెచ్చి నా కొడుకు పిట్టలు పోసుకున్నాడు. నేను ఇంట్లోకి నేను గ్యాస్ అంటూ పెట్టుకుంటున్నాను ఉరుకుతా వాళ్ళు వచ్చి ఆగబట్టిర్రు. ఇప్పుడు మమ్మల్ని ఇదంతా ఇక్కడ ఇప్పుడు ప్రజలు చూసి నవ్వాలన్న మా అత్త మామ 60-70 ఏళ్ళ కింద కొనుక్కున్న భూమి కాగితాలు అన్నీ ఉన్నాయి.
ఏం న్యాయం కావాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
మాకు న్యాయం కావాలి. మాకు ఇప్పుడు పోయిన రోడ్డు ఇంకా కూడా మాకు ఇంకా మంచి న్యాయం చేయలేదు. దానికి కావాలి ఇప్పుడు నష్టపరిహారం. ఇప్పుడు ఏమి పోయిందో అది న్యాయం కావాలి. మా ఈ రోడ్డుకు 6 గుంటలారా నష్టపోయినాము. మేము అన్ని చేస్తాము, అన్ని కట్టిస్తామని మున్సిపల్ గంగుల కమలాకర్ సార్ అందరు వచ్చి ఇక్కడ మా దగ్గర అప్పుడు చింతలు తీసుకుంటా మమ్మల్ని అంతా నేర్పి చేసి అప్పటి సుంది ఇప్పటికి ఎవ్వరు కనిపించలేదు. వాళ్ళు ఇచ్చిన కాగితాలు పట్టుకొని మేము బందోబస్తుగా ఉంటే ఇప్పుడు మీకు పర్మిషన్ లేదంటారు. అప్పుడు పర్మిషన్ అద్దు ఏదద్దు, మీ అద్దులో మీరు గోడలు పెట్టుకోరి, మీ అద్దులో మీరు ఉండుర్రు అన్నారు. మళ్ళీ ఇప్పుడు పర్మిషన్ లేదా అని వచ్చి కూలగొట్టి
మున్సిపల్ అధికారులు వచ్చి కూలగొట్టేటప్పుడు మీరు ఏమైనా అడ్డుకున్నారా? అడ్డుకుంటే మున్సిపల్ అధికారులు ఏమన్నారు?
మేము అడ్డుకుంటే వాళ్ళు ఏమన్నారంటే, మీకు పర్మిషన్ లేదు, ఏం లేదు, మాకు ఇంటిమేషన్ వచ్చింది జస్ట్, అవన్నీ పర్సనల్ ఉంటాయి, మీకు ఎందుకు అవన్నీ అని చెప్పేసి అక్రమంగా మమ్మల్ని నూకేసి మమ్మల్ని ఆగబడుతురు.
మీకు పర్మిషన్ లేదు,
లేడీ కానిస్టేబుల్స్, సిఐ వచ్చిండు, అందరు వచ్చిర్రు. ఆగబట్టి అక్రమంగా మీరు జరగండి అది ఇది అని చెప్పేసి వాళ్ళు వచ్చినట్టు వాళ్ళు వచ్చి మొత్తం ఎట్లా అంటే ఆగమానం చేస్తారు మమ్మల్ని, ఎటు ఎటు పడితే అటు నూకేసుకుంటూ చేస్తారు ఇట్లా.
వచ్చి 10.
సో చూసారు కదా, మేము ఉన్న దానిలో ఇక్కడ 30 గుంటల స్థలం ఉండే మాకు, అయినా కూడా రోడ్డు వెడల్పు భాగంగా మేము ఇప్పటికే 6.5 గుంటల భూమిని మేము మున్సిపల్ అధికారులకు కేటాయించాము. అప్పుడు మాకు ఏమని హామీ ఇచ్చారంటే, మాకు భూమి పోయింది కాబట్టి మీరు వెనక సైడు మీరు హద్దును పెట్టుకొని మీరు ప్రహరీ గోడను పెట్టుకోండి, మీకు ఎలాంటి పర్మిషన్ అవసరం లేదని చెప్పారు. మొత్తం ఈ కాంపౌండ్ నుంచి వెళ్ళి మేము మీదే భూమి అని చెప్పారు. కానీ ఇప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండా కూడా మేము ఆల్రెడీ 6.5 గుంటల భూమి కోల్పోయాము. అయినా కూడా మున్సిపల్ అధికారులు వేరే వాళ్ళ చొరవ తీసుకొని వచ్చి అదేవిధంగా పోలీసుల సమక్షంలో ఇక్కడ ఇంటిల్లిపాది మేము అడ్డుకున్నా కూడా మమ్మల్ని పోలీసుల సాయంతో నెట్టేసి మరీ మా యొక్క ఇళ్ల నిర్మాణాన్ని ఇక్కడ ఇది ప్రహరీ గోడను కూల్చివేశారు. ఖచ్చితంగా ఏదైతే గోడ కూలగొట్టారో మాకు ఖచ్చితంగా న్యాయం కావాలి, మా గోడను మాకు నిర్మించాలి, అదేవిధంగా మా ఇల్లును మాకు నిర్మించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.